అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు పెన్షన్ పంపిణీకి సంబంధించి కీలక సూచనలు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ పెన్షన్ పంపిణీలో మనకు మారుస్తూ కూడా పెన్షన్ పంపిణీని మారుస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక పెన్షన్ అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, మీరు ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు. సచివాలయం వద్దకు అయితే వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక అంతేకాకుండా ఈ పెన్షన్ పంపిణీ తీసుకోవాలి అంటే, పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక కార్డు అనేది తీసుకుని వెళ్ళాలి. అలాగే ఏ కార్డు తీసుకుని వెళ్ళాలి, ఏ తేదీ వరకు పెన్షన్ పంపిణీ చేస్తారు, ఇక వీరికైతే పెన్షన్ అనేది పంపిణీ చేయట్లేదు, ఎన్ని రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీకు ప్రూఫ్తో కూడా ఉంటుందండి. దయచేసి అన్నీ కూడా నిజాలే ఉంటాయి, ఎక్కడా కూడా అబద్ధాలు అయితే ఉండదు, ఫేక్ న్యూస్ అయితే ఉండదు. ఇక మనకు ఈ వీడియోలో కూడా మీకు ప్రూఫ్ అయితే ఉంది. ఇక్కడ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. పెన్షన్ సమాచారం అంతా కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ని అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే ఆదరించండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీరు వెంటనే కూడా వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీరు ప్రతి వీడియోను కూడా మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకోవడానికి వీడియోను షేర్ చేయొచ్చు. దయచేసి తప్పకుండా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో అయితే ప్రతి వీడియోకు ప్రూఫ్ అయితే ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఇప్పుడున్నటువంటి రూల్స్ని అయితే తెలుసుకుందాం. అవన్నీ కూడా నేను ఇక్కడ వన్ బై వన్ అయితే మీకు తెలియజేస్తాను. ఇక ప్రస్తుతం మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నందున పెన్షన్ పంపిణీ కొరకు కొన్ని సూచనలు అయితే జారీ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ అనేది పూర్తయ్యే వరకు కూడా మనకు డోర్ టు డోర్ తిరిగి మనకు పెన్షన్ పంపిణీ చేయడం అయితే ఉండదు. అలాగే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేయబడదు. ఇది మనం ముందుగానే చెప్పాము. మళ్ళీ కూడా నిన్నటి రోజున హైకోర్టులో కేసు అనేది వేశారు, వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తున్నారని. ఇక ఆ విధంగా వేయటం వల్ల మనకు పెన్షన్ పంపిణీని వాలంటీర్ల ద్వారా నిలిపివేస్తూ కూడా నిన్నటి రోజున ఎన్నికల కమిషన్ అనేది కీలక నిర్ణయం తీసుకుంది. ఇక డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ పంపిణీ చేయడం అయితే ఉండదు. ఇక సచివాలయంలో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కలిసి సచివాలయం వద్ద మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏదైతే మీకు సచివాలయం ఉందో గ్రామాల్లో అయితే గ్రామ సచివాలయం, ఇక టౌన్లలో అయితే సిటీల్లో అయితే వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయి. అక్కడ సచివాలయం వద్దనే మీరందరూ కూడా పెన్షన్దారులందరూ కూడా మీరు అక్కడికి వెళ్ళి మాత్రమే పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక పెన్షన్దారులు అందరూ కూడా మీరు ఈ పెన్షన్కు వచ్చేటప్పుడు గుర్తింపు కార్డు తీసుకెళ్లాలండి. ఇది ఇంపార్టెంట్ అండి. ఈ గుర్తింపు కార్డు ఉంటేనే మీకు పెన్షన్ ఇస్తారు. ఆధార్ కార్డు కానీ లేకపోతే మరే ఏదైనా ఇతర గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి కాబట్టి మీరు పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళండి. ఇది ఇంపార్టెంట్ వీడియో అండి, చివరి వరకు చూడండి వీడియోని, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా. ఇక 3వ తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సచివాలయం వద్దకు వెళ్ళేటప్పుడు 3వ తేదీ నుంచి కూడా 8వ తేదీ వరకు అయితే పెన్షన్ల పంపిణీ ఉంటుంది. మీరు సచివాలయం వద్దకు వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళండి, అప్పుడే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. వార్డుల్లో అయితే వార్డు సచివాలయంలో అయితే వార్డు సెక్రటరీ గారు, ఇక గ్రామ సచివాలయంలో అయితే వెల్ఫేర్ సెక్రటరీ గారు అయితే పెన్షన్ పంపిణీ చేస్తారు, అది కూడా సచివాలయం వద్దనే. ఇక వాలంటీర్లు అయితే ఇందులో ప్రస్తావన అయితే లేదు కాబట్టి వాలంటీర్లకైతే ఎటువంటి సంబంధం లేదండి. వాలంటీర్లు అయితే పెన్షన్ పంపిణీ చేయరు. వారికి అధికారాలను కూడా ఈ 3 నెలల పాటు కూడా తీసేస్తూ కూడా హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్కి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా వాలంటీర్లు ఈ 3 నెలల పాటు ఏ ప్రభుత్వ పథకంలో కూడా వారిని భాగస్వాములు చేయొద్దు, ఎటువంటి డబ్బుల పంపిణీ కూడా వాలంటీర్లతో చేయకూడదు అనేసి అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక వాలంటీర్లు అందరూ కూడా వారి దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్ కానీ, డివైసులు కానీ, మరి సిమ్ కార్డులు కానీ ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. అంటే వారి యొక్క సంబంధిత సచివాలయంలో సెక్రటరీ గారి దగ్గర అయితే మీరు ఈ పరికరాలన్నీ కూడా అందజేయాలని కూడా వారందరికీ కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఎంపీడీఓలు ఆర్ మున్సిపల్ కమిషనర్లు ఇద్దరు కూడా మనకు పంచాయతీ సెక్రటరీలకైతే ఒక అథెంటికేషన్ లెటర్ ఇస్తారు. ఆ అథెంటికేషన్ లెటర్తోనే మీరు పంపిణీ చేయాల్సి ఉంటుంది పెన్షన్ అనేది. ఇక పై అధికారులు ఎవరైనా వచ్చినప్పుడు ఈ అథెంటికేషన్ లెటర్ అనేది ఖచ్చితంగా ఒరిజినల్ అనేది వీరి దగ్గర పెట్టుకుని మనకు పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 3వ తేదీ నుంచి కూడా 8వ తేదీ వరకు వాలంటీర్ల ద్వారా అయితే పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల దగ్గర అయితే మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు బెడ్ రిడెన్ ఉంటారు కదా, అంటే మంచానికే పరిమితమైన వారికి అయితే ప్రస్తుతానికి ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేయాలని వివరాలు అయితే ఇంకా అందించలేదండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు బెడ్ పైన ఉండేవారికి, అంటే నడవలేని పరిస్థితిలో ఉండేవారికి, మంచం మీద ఉండేవారికి మనకు 5,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. అలాగే డయాలసిస్ పేషెంట్లకు 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికి ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేయాలనేది మాత్రం ఇంకా వెల్లడించలేదు. ఆ విషయాన్ని కూడా మరొక అప్డేట్లు అయితే ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక సచివాలయ సిబ్బంది అందరికీ కూడా లాగిన్స్ అయితే ఇవ్వబడతాయి. ఇక అందరికీ కూడా అన్ని పేర్లు కనపడతాయి. క్లస్టర్ల వారీగా పంచాయతీ సెక్రటరీలు అలాగే సచివాలయ సిబ్బంది అందరూ కూడా వారు మ్యాపింగ్ చేసుకుని ఎవరు పెన్షన్ పంపిణీ చేయాలనేది నిర్ణయించుకుని 3వ తారీఖు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారైతే లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయాలి. ఇక గ్రామాల్లో అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. సచివాలయ పరిధిలో ఉన్నటువంటి కుటుంబాలన్నిటికీ కూడా పెన్షన్దారులందరికీ కూడా మనకు ఫోన్ల ద్వారా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. పలానా చోట పలానా తేదీ నుంచి పెన్షన్ అయితే ఇస్తాం, పలానా తేదీ వరకు మీరు వచ్చి పెన్షన్ తీసుకోండి అని మీకు అందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ప్రస్తుతానికైతే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి కీలక నిర్ణయం అయితే తీసుకుని ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది పెన్షన్ పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషను. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలను ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా పాటించాలి కాబట్టి సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల ద్వారానే సచివాలయం వద్దనే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. మీరు పెన్షన్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఆధార్ కార్డు, ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే మరేదైనా గుర్తింపు కార్డు అండి, ఓటర్ ఐడి కానీ లేకపోతే ఉపాధి హామీ కార్డు కానీ ఇలాంటివి మీరు తీసుకెళ్ళి కూడా మీ పెన్షన్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇక అందరికీ కూడా 3000 రూపాయలు 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందండి. ప్రస్తుతానికి పెన్షన్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి అప్డేట్ కూడా పెన్షన్కు సంబంధించి వచ్చిన వెంటనే కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. వీడియోలు చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తప్పకుండా మీకు ప్రతి అప్డేటు కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి బెడ్ పైన ఉన్న వారికి, డయాలసిస్ పేషెంట్లకైతే పెన్షన్ పంపిణీ అయితే చేయరండి 3వ తారీఖు నుంచి. వారికి 5 లేదా 7వ తారీఖు నుంచి ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు, ఎన్నికల కమిషను ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు అనుసరించి వెల్ఫేర్ అసిస్టెంట్లుగా, వార్డు సెక్రటరీలు కానీ నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్ళి వారి లిస్ట్ అనేది తీసుకుని వారి ఇంటి వద్దకే వెళ్ళి మనకు పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి మీరు మిగిలిన వాళ్ళకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి.